జలగన్నా జలగన్నా, ఆ కల్తీ నెయ్యి విచారణ మళ్ళీ మొదలు పెట్టాలని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చిందంట.
గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టయింది. ఇప్పుడెలా? విచారణలో మన బండారం మొత్తం బయటపడిపోతుంది.
అదే టెన్షన్గా ఉందన్న. మనం చాలా పెద్ద తప్పు చేశాం. తిరుమలను వదిలేయాల్సింది.
అవకాశం ఉన్నప్పుడే కదా దోచుకునేది అని ఆలోచించానే తప్ప వెంకన్న పవర్ గురించి తెలుసుకోలేకపోయినాను.
హిందూ దేవుళ్లపైన మీ భార్యాభర్తలకి మంచి అభిప్రాయం లేదని జనాలు ఆల్రెడీ తిట్టుకుంటున్నారు. ఇప్పుడు ఈ ఇష్యూ వల్ల మన పార్టీకి ఎంతో నష్టం కలిగేలా ఉంది.
నా సంగతి పక్కన పెట్టు, నువ్వు చేసిందేంది? విఐపి దర్శనాల పేరుతో ఎన్ని కోట్లు నొక్కేసినావు? మరి నువ్వు చేసిన పాపం వల్ల ఇట్లా జరిగింది.
ఊరుకో అన్న, నింద మొత్తం నా మీద వేస్తున్నావు. అసలు కల్తీ నెయ్యి అంశం నీకు తెలియకుండా జరిగిందా? ఇందులో మన అందరి పాత్ర ఉంది.
కానీ అంతా నన్నే అంటున్నారే, నాకేం మచ్చ వస్తుందే?
నాయకుడివి కదా అన్నా, నిన్నే అంటారు. అసలు నిజం చెప్పాలంటే అక్కడ అప్పుడు టీటీడీలో సరైన వాళ్ళకి అధికారం ఇవ్వకుండా కావాలని నీకు నచ్చిన వాళ్ళకి పదవిచ్చి పెద్ద తప్పు చేశావు.
ఏంటి డైమండ్ గొంతులేస్తా ఉంది, పిచ్చి పిచ్చిగా ఉందా? జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పుడు జరగాల్సింది చూడాలి.
జరగాల్సిందంటే ఏం జరుగుతుంది? విచారణ జరుగుతుంది, మన బండారం అంతా బయటపడుతుంది.
అయినా మన సన్నాసుల్ని ఎప్పటికప్పుడు ఎలర్ట్గా ఉండమని చెప్తానే ఉన్నా. ఈ కేసులు ముందుకు సాగకుండా చేయాలని చెబుతానే ఉన్నా. నా డబ్బంతా సగం ఈ కేసులకే పోతా ఉంది. అయినా ఈ లాయర్లు ఏం పీకుతా ఉన్నారో అర్థమైసవడం లేదు.
అక్కడ తప్పు క్లియర్గా కనబడుతున్నప్పుడు కేసుల్ని ఎంత మాఫీ చేయాలని చూసినా అవదు జలగన్నా. అన్ని చోట్ల డబ్బే పని చేయదు.
ఎందుకు పనిచేయదు? నా పక్కన సరైన సన్నాసులు లేక ఇలా జరుగుతూ ఉంది. అసలు ఎగస్ పార్టీ వాళ్ళని కాదు, మన పార్టీలో ఉన్న వాళ్ళని ఒక్కొక్కరిని ఎగిరెగిరి తన్నాలి.
అలా తంతే మాత్రం మనోళ్ళకి బుద్ధి వస్తుందా? కాస్త బుర్రున్న వాళ్ళని పక్కన పెట్టుకుంటే ఇలాంటప్పుడు తప్పించుకోవడానికి బాగుంటుంది.
అసలు ముందు నీలాంటి ఐరన్ లెగ్ని పెట్టుకున్నాను చూడు, నన్ను నేను కొట్టుకోవాలి. నీ వల్లే ఇదంతా జరిగింది.
ఇదిగో జలగన్న, అటు తిప్పి ఇటు తిప్పి నా లెగ్గు మీద తప్పు తోస్తున్నావా?
నిజమే చెప్తా ఉన్నా. అసలు ఈ డైమండ్ రాణిని, ఈ ఐరన్ లెగ్ని పెట్టుకోవద్దు, ఆమె ఎక్కడికి వెళ్తే అక్కడ పతనమే స్టార్ట్ అవుతుంది అని ఎంతోమంది చెప్పినారు. అయినా వినలేదు.
అదేంటి జలగన్న అలా అంటున్నావు? నన్ను బాధ పెడుతున్నావు, నన్ను ఏడిపిస్తున్నావు.
అధికారం పోయిన దగ్గర నుండి నేను ఏడ్చిన దాంతో పోల్చుకుంటే నీ ఏడుపు పెద్ద ఏడుపేం కాదు.
అసలు నువ్వెక్కడ ఏడిచావు? నీకు ఏడుపు కూడా వస్తుందా? ఎప్పుడూ ఆ చిక్కటి చిరునవ్వులు నవ్వుతూనే ఉంటావు కదా.
పైకి కనిపించే నవ్వులన్నీ నిజాలు కావు. కొన్ని కడుపు మంటతో వస్తాయి, కొన్ని కపట ప్రేమతో వస్తాయి, కొన్ని తట్టుకోలేక వస్తాయి. నేను నవ్వే ప్రతి నవ్వు వెనక చాలా అపార్థాలుంటాయి.
అంటే మమ్మల్ని చూసి నవ్వినప్పుడు కూడా అలాగే నవ్వుతావా?
ఎవరిని చూసినా అలాగే నవ్వుతా. మీ అందరి గురించి ఏమనుకుంటానో తెలుసా? నా పక్కన తప్ప మీరు ఎందుకు పనికిరారు, మీ బూత్ బ్యాచ్ మొత్తానికి దోచుకోవడం ఎక్కువ, విషయం తక్కువ. మళ్ళీ నాకు ఏదో నాలుగు మాయమాటలు చెప్పి ఎక్కడో పెద్ద దోపిడీకి ప్లాన్ చేస్తూ ఉన్నారని మీ అందరినీ నవ్వుతా పలకరిస్తా.
అమ్మ జలగన్నో, నువ్వు మామూలోడివి కాదు. అందుకే బాలయ్య బాబు నిన్ను సైకోగాడు అన్నాడు.
అంటే అనుకొని ఉన్నమాటగా అన్నది. ఎవరైనా నన్ను అలా పిలుస్తూ ఉంటే నాకు చాలా సమ్మగా ఉంటుంది.
ఆ మహేష్ బాబు 1 సినిమాలో ఆ సూర్యాని తీసేసి నిన్ను పెట్టాల్సింది. నువ్వైతే సరిగ్గా సరిపోతావు. ఇంకా సినిమా వాళ్ళైనా ఆర్టిఫిషియల్గా యాక్ట్ చేస్తారు. నీకు శవం కనబడితే ఆటోమేటిక్గా నవ్వు వచ్చేస్తుంది.
ఈ మధ్య శవాలు లేక అల్లాడిపోతా ఉన్నా. మళ్ళీ ఆ శవం పేరు చెప్పి నాలో ఆశలు రేపకు.
సరే సర్లే, ఈ కల్తీ నెయ్యి వ్యవహారం ఏదో రకంగా సమసిపోయేలా చూడు. ఒకసారి మోదీని మళ్ళీ కలిసి రాలేకపోయావా?
ఎన్నిసార్లు కలిసి రావాలి? వెళ్ళి వెళ్ళి నాకే చిరాకు దెబ్బతా ఉంది. ఆయన GST సవరణ చేసినప్పుడు చప్పట్లు కొట్టాల్సి వస్తూ ఉంది. ఆయన పుట్టినరోజుకి కోడి కూయక ముందే లేవాల్సి వస్తూ ఉంది. ఆ మోడీ భజన చేయలేక చేస్తా ఉన్నా.
చేయాలి చేయాలి, నీతో పాటు మనందరి గురించి ఆలోచన చేయాలి. నీ సైకోయిజం మోడీ దగ్గర మాత్రం చూపించకు. నీతో పాటు మేము అందరం కూడా వెళ్తాం చెంచల్ కూడా జైలుకి.
చిన్నాయనా!